మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లలాంటి పెద్దల్ని చదివేటువంటి చిన్న కథల కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీ పుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి ఆడపిల్లే కాని గడుసు పిల్ల అనే కథ విందాం. కథ పేరు ఆడపిల్లే కాని గడుసు పిల్ల అనే కథ విందాం. రామయ్య తనకున్న 2 ఎకరాల వ్యవసాయ భూమిలో తిండి గింజలు, కాయగూరలు పండిస్తూ పూర్వీకులు కట్టిన పెంకుటింట్లో భార్య అనసూయ, కూతురు వరలక్ష్మి, కొడుకు కిరణ్తో సంతోషంగా రోజులు వెళ్లదీస్తున్నాడు. అనసూయ పాడి గేదెల్ని మేపుతూ పాలకేంద్రానికి పాలు పోసి భర్తకు ఆర్థికంగా సహాయపడుతోంది. భార్యాభర్తల ఉదారగుణం, నోటి మంచితనంతో ఊరిలో అందరి మన్నన సంపాదించారు. వరలక్ష్మి పక్క ఊరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. చురుకైన పిల్ల. చదువుతో పాటు ఆటపాటల్లో మేటి. కుట్లు, అలికలతో పాటు చిత్రకళలో ప్రావీణ్యం సంపాదించి చక్కటి ప్రకృతి చిత్రాలు గీసి ముగ్గుల పోటీల్లో బహుమతులు సంపాదిస్తోంది. పాఠశాల వార్షికోత్సవాల్లో, జాతీయ పర్వదినాల్లో దేశభక్తి గీతాలు, చక్కటి సినిమా పాటలు శ్రావ్యంగా పాడుతుంది. అందువల్ల పాఠశాల ఉపాధ్యాయులకు వరలక్ష్మి అంటే ప్రత్యేకమైన అభిమానం. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి మనసులో మాట రేడియోలో హిందీ సందేశానికి తెలుగు అనువాదం శ్రద్ధగా విని తండ్రికి వివరించి చెబుతూ ఉంటుంది. ప్రశాంతంగా భార్యాభర్తలతో సాగిపోతున్న రామయ్య కుటుంబానికి అనుకోని ఆపద వచ్చి పడింది. పచ్చని పంట పొలాల్లో ప్రకృతి రమణీయంగా కళకళలాడుతున్న ఆ పల్లె భూముల్లో ఖరీదైన ఖనిజ సంపదలున్నాయని భూ సర్వేలో నిర్ధారణ అయింది. కొంతమంది స్వార్థ రాజకీయ నాయకుల కన్ను ఈ పల్లె గ్రామాల భూముల మీద పడింది. ఇంకేముంది, తరతరాలుగా ఈ పల్లె భూముల్ని నమ్ముకుని జీవిస్తున్న గ్రామ ప్రజలు ఊళ్ళు ఖాళీ చేసి ప్రభుత్వం చూపించిన స్థలాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నోటీసులిచ్చి గ్రామ సర్పంచ్ ద్వారా దండోరా వేయించారు. ఆ వార్త తెలిసినప్పటి నుంచి కూడా రామయ్య అనసూయ దంపతులకు కంటి మీద కునుకు లేదు. సుఖ సంతోషాలతో సాగుతున్న వారి కుటుంబానికి పెద్ద దెబ్బ తగిలినట్టయింది. ఒకే కుటుంబంలో అన్నదమ్ముల్లా ఒకరి కష్టాల్లో మరొకరు భాగం పంచుకుంటూ ఐక్యంగా జీవిస్తున్న ఆ గ్రామ ప్రజలందరిలోనూ ఇదే ఆందోళన కనబడుతోంది. ఎవరికి చెప్పుకుంటే ఈ ఆపద నుంచి రక్షణ కలుగుతుందో వాళ్ళకేమీ గోచరించడం లేదు. ఇది రాజకీయ వ్యవహారం కనుక ఎవరిని ప్రాధేయపడినా ప్రయోజనం ఉండదు. ఆ ఊరి ప్రతి గడపలోనూ ఇదే చర్చ కొనసాగుతోంది. ఇంట్లో అమ్మా నాన్నల ఆందోళన, ఊరి ప్రజల భయం గమనిస్తున్న వరలక్ష్మికి ఏమీ తోచడం లేదు. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తన ప్రసంగంలో పల్లెసీమలే దేశానికి ఊపిరి, అన్నదాతలే దేశ ప్రజల ఆకలి తీర్చగలరు అని చెబుతూ ఉంటారు. మరొక వైపు ప్రగతి, అభివృద్ధి పేరుతో పచ్చని చెట్లతో ప్రకృతి సంపదగా ఉండే అడవుల్ని, పచ్చని పంట భూములు, జల సమృద్ధితో అనేక జీవ జల చరాలకు ఆధారమైన చెరువులతో విలసిల్లుతున్న పల్లెసీమల్ని నాశనం చేసేస్తున్నారు నాయకులు. ప్రకృతి సమతుల్యం దెబ్బతిని భూతాపం పెరిగి అనేక దేశాలలో వాతావరణ మార్పులొచ్చి సకాలంలో వర్షాలు కురవక ఆహార ధాన్యాల కొరత, మరొక ప్రాంతంలో అకాల వర్షాలు, వరదలు, మంచు తుఫాన్లు, ఇలా మనిషి తన స్వార్థం కోసం ప్రకృతి వనరులను నాశనం చేసి తన వినాశనానికి తానే కారణమవుతున్నాడు. దీనికి పరిష్కారం లేదా? ఇదే ప్రశ్న వరలక్ష్మిని వేధిస్తోంది. పాఠశాల వార్షికోత్సవానికి జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నట్లు పాఠశాలలో ప్రకటించారు. ప్రప్రథమంగా సాంస్కృతిక వినోద విజ్ఞాన కార్యక్రమాల రిహార్సల్స్ అభ్యాసం చేయమని ప్రధానోపాధ్యాయుడు కల్చరల్ టీంకి ఆదేశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని అనుకుంది వరలక్ష్మి. వార్షికోత్సవ సందర్భంగా పాఠశాల భవనాన్ని సుందరంగా అలంకరించారు. పాఠశాల వార్షికోత్సవం రోజు రానే వచ్చింది. జిల్లా కలెక్టర్ గారి స్వాగతానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. స్వాగత కార్యక్రమానికి ముందు వరలక్ష్మి ప్రధానోపాధ్యాయుల వారిని అభ్యర్థించి తనకు ఎలాగైనా జిల్లా కలెక్టర్ గారిని కలిసే అవకాశం కల్పించవలసిందిగా కోరింది. ప్రధానోపాధ్యాయుడు వరలక్ష్మి గ్రామ సమస్యను తెలుసుకుని తన వంతు ప్రయత్నం చేస్తానని మాట ఇచ్చారు. ఉపాధ్యాయులు, సిబ్బంది సాధారణంగా జిల్లా కలెక్టర్ గారిని స్వాగత వేదిక మీదకు తీసుకొచ్చారు. పాఠశాల ప్రగతి గురించి ప్రధానోపాధ్యాయులు ప్రసంగించి సాంస్కృతిక వినోద ఆటల పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు కలెక్టర్ గారి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. కలెక్టర్ గారి స్వాగత కార్యక్రమంలో జాతీయ గీతం ఆలపించిన కుమారి వరలక్ష్మి పర్యావరణం పరిరక్షణ వ్యాసరచన పోటీలో ప్రథమ బహుమతి, దేశభక్తి గీతాలాపనలో ప్రథమ బహుమతి, చిత్రకళ పోటీలో ప్రథమ బహుమతి కలెక్టర్ గారి చేతుల మీదుగా బహుమతులు తీసుకుని వేదిక మీద ప్రధాన ఆకర్షణ అయ్యింది. కలెక్టర్ గారు తన స్వాగత ప్రసంగంలో పాఠశాల ఉపాధ్యాయుల్ని, సిబ్బంది, విద్యార్థులను ప్రశంసిస్తూ తను కూడా ఈ పాఠశాల పూర్వ విద్యార్థినని, తన గురువులు నేర్పిన క్రమశిక్షణ వలనే ఇంత ఉన్నత స్థితికి చేరుకోగలిగానని కరతాళ ధ్వనుల మధ్య చెప్పడం కూడా జరిగింది. మీరు కూడా క్రమశిక్షణ, చదువులో శ్రద్ధ కనబరిచి పెద్ద హోదా పదవులు పొంది సమాజంలో పేద ప్రజలకు సేవ చెయ్యాలి అని ఆశీర్వదించారు. కార్యక్రమం చివరిలో వేదిక మీద కలెక్టర్ గారి పక్కన కూర్చున్న ప్రధానోపాధ్యాయుడు అవకాశం చూసుకుని వరలక్ష్మి అభ్యర్థనను ఆయనకు తెలియచేశారు. అప్పుడే వేదిక మీద జాతీయ గీతం ఆలపించి కిందకి దిగుతున్న వరలక్ష్మిని ప్రధానోపాధ్యాయుడు దగ్గరికి పిలిచి జిల్లా కలెక్టర్ గారికి పరిచయం చేశారు. వరలక్ష్మి సాంప్రదాయ వస్త్రధారణ, వినయ విధేయతలకు కలెక్టర్ గారు ముగ్ధులయ్యారు. విషయం ఏమిటమ్మా అని వరలక్ష్మిని అడగ్గా తన గ్రామ ప్రజల మనోవేదన, అమ్మా నాన్నల ఆందోళన వివరంగా కలెక్టర్ గారికి చెప్పింది. తక్షణం కలెక్టర్ గారు తన వ్యక్తిగత కార్యదర్శిని పిలిచి వరలక్ష్మి నుంచి పూర్తి సమాచారం, గ్రామ ప్రజల నివేదన అర్జీ తీసుకుని మండల రెవెన్యూ అధికారి ద్వారా తనకు అందచేయమని ఆదేశించి వరలక్ష్మిని అభినందించి వెళ్లిపోయారు. వరలక్ష్మికి మనసు కుదుటపడింది. కొద్ది రోజుల తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో జరుగుతున్న ప్రభుత్వ పథకాల అమలు, అభివృద్ధి గురించి జిల్లా కలెక్టర్ల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశం చర్చల సందర్భంగా వరలక్ష్మి గ్రామ సమస్య ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారు స్పందించి సంబంధిత శాఖ మంత్రి అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి నివేదిక తెప్పించుకున్నారు. కమిటీ నివేదిక ప్రకారం కొంతమంది అవినీతి అధికారుల సహకారంతో రాజకీయ రాబందుల వ్యవహారమని తెలియడంతో వరలక్ష్మి గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజల ఆపద నుంచి గట్టెక్కారు. గ్రామాలు వదిలి వెళ్లాలి అన్న ప్రభుత్వ ఉత్తర్వు రద్దు కాబడింది. రామయ్య, అనసూయ దంపతులతో పాటు గ్రామ ప్రజలు వరలక్ష్మి ఆడపిల్లైనా సమయస్ఫూర్తితో ధైర్యంగా వారి సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించినందుకు అభినందించారు. వరలక్ష్మి మనసుకు ఊరట లభించింది. చదువుకునే వయసులో సహజంగా మన సమస్యలే మనకు చాలా పెద్ద సమస్యలుగా భావిస్తూ ఉంటాం. కానీ గ్రామానికి వచ్చినటువంటి ఒక పెద్ద సమస్యను తన ప్రధాన సమస్యగా భావించి గ్రామ ప్రజలందరికీ మేలు చేయడం కోసం అటు చదువులో ఉత్సాహం చూపిస్తూ అనేక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని ప్రథమ స్థానాన్ని గెలుచుకున్నటువంటి వరలక్ష్మి సమయస్ఫూర్తితో ప్రధానోపాధ్యాయుల ద్వారా కలెక్టర్ గారికి తమ ఊరి సమస్యను విన్నవించుకుని తమ గ్రామాన్నే కాదు తమ చుట్టుపక్కలున్న గ్రామ ప్రజలెవ్వరూ కూడా వారి వారి ఊళ్లను వదిలి వెళ్లాల్సిన అవసరం లేని విధంగా సమస్యకు పరిష్కారం చూపించడం నిజంగా ముదావహం. మరి ఇటువంటి ఆడపిల్లలే గడుసు పిల్లలు అని అనిపించుకుంటారు. మరి ఈ కథలో కూడా వరలక్ష్మి ఆడపిల్లే గాని గడుసు పిల్ల అని మనం అందరం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే కదా. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మెరుగు పెడితే మాణిక్యమే అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథలోని మంచిని, స్ఫూర్తిని మీ మిత్రులకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ ఈ కథను షేర్ చేసి అందజేయమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.